Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు tomato roti pachadi చూపిస్తానండి. ఒక ఐదు వెల్లుల్లి రబ్బలు, అయితే ఒక ఏడు టమాటాలు, కొంచెం చింతపండు, ఒక పది పచ్చిమిర్చి, కొంచెం అల్లం. పచ్చిమిర్చి ఆయిల్లో వేయించేసుకుంటున్నాను. కొంచెం వేగిన తర్వాత దానిలో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే చింతపండు, అల్లం ముక్క యాడ్ చేసేసుకోవాలి. ఇదంతా బాగా మగ్గాలి. చూడండి, మగ్గిపోతుంది. స్కిన్ ఇప్పుడిప్పుడే సపరేట్ అవుతుంది. దీనిలో కొంచెం సాల్ట్ వేసేసుకొని మిక్సీ గిన్నెలో టమాటా ముక్కలన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. పోపు పెట్టేసుకున్నానండి ముందే. అలా అంటే చాలా సింపుల్గా టెన్ మినిట్స్లో చేసుకోగలిగే tomato pachadi ready. Thank you for watching. Like, share and subscribe. Bye bye.